అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రైతులు ఎవరైతే 1, 2, 3 ఎకరాలు ఉన్న రైతులు ఉన్నారో నేడు ఈ జిల్లాల వారికి అయితే ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తున్నారనమాట. ప్రభుత్వం నుంచి మనకి ఇప్పుడే ఒక మంచి ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. నేడు ఈ రోజు నుంచి మనకైతే రైతుబంధు డబ్బులు అయితే ఖాతాలో జమ చేస్తున్నట్టు. అవి ఏ టైంకి జమ అవుతున్నాయి, మీ ఖాతాలో రావడానికి ఎంత టైం పడుతుంది, వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టంగా చెప్తాను. ముందుగా మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందైతే ఇంకా రైతుబంధు మీ అందరికీ వచ్చిందా రాలేదా, అరెకరం ఉన్న వాళ్ళకి అందరికైతే వచ్చేసిందా లేదా, ఎకరం ఉన్న వాళ్ళకి ఇంకెవరికైనా ఉందా వచ్చిందా లేదా అన్న దాని గురించి కూడా మీరందరైతే కింద కామెంట్ చేయండి. అలానే మీ పేరు మీద ఎన్ని గుంటల పొలం ఉంది, ఎన్ని ఎకరాల పొలం ఉందని చెప్పి కూడా కామెంట్ చేయండి. మీకు ఎప్పుడు వస్తుందని చెప్పి రైతుబంధు కూడా నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తానన్నమాట. ఓకే, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. రైతుబంధు డబ్బులు ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి వాట్సాప్ గ్రూప్లో, వాళ్ళకి కూడా తెలుస్తుంది ఈ రైతుబంధు డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. ఓకే, మనం ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళిపోయినట్టయితే రైతుబంధు డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పి రైతులందరూ వెయిట్ చేస్తున్నారు కదా. మనకి రైతుబంధు గురించి ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ రోజు లేదా రేపట్లో రైతుబంధు డబ్బులు అయితే మీ అందరి ఖాతాల్లో అయితే జమ అవుతున్నాయి అన్నమాట. తాజాగా మనకి ప్రభుత్వం నుంచి కూడా నిన్న ఒక సమావేశం జరిగింది. అందులో భాగంగా మాట్లాడుకున్నారు. రైతుబంధు కొంచెం లేట్ అయింది, అందువల్ల రైతుబంధు అయితే పండగలోపు మీ అందరి ఖాతాల్లో జమ చేస్తామని చెప్పి revanthreddy గారు అయితే స్పష్టత చేశారనమాట. అందరూ ఏం దిగులు చెందకండి, మనకి ఈ 2 రోజులు రైతుబంధు అయితే మీ యొక్క ఖాతాలో అయితే జమ చేస్తున్నారనమాట. ఈ ఖాతాలో జమ అయిన వెంటనే నేను వీడియో చేసి కూడా మీ అందరికీ ఒక అందజేస్తాను, మీరేం వరీ కానవసరం లేదు. ఓకే, మీ అందరికీ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. రైతుబంధు డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏందని దాని గురించి అర్థమైతే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you guys. జై హింద్.